వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. బ్రాహ్మణక్షత్రియవిశాం శూద్రాణాం చ పరంతప కర్మాణి ప్రవిభక్తాని స్వభావ ప్రభవైర్గుణైః. శత్రువులను తప్పింపచేసేటువంటి ఓ అర్జున, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులకు వాళ్ళ వాళ్ళ జన్మాంతర సంస్కారం అనుసరించి వాళ్ళ యొక్క స్వభావం వలన పుట్టినటువంటి గుణములను బట్టి వాళ్ళు చేసేటువంటి కర్మలు విభజింపబడ్డాయి అని చెప్తున్నారు. అంటే ఇంతకు ముందర నాలుగో అధ్యాయంలో చాతుర్వర్ణ్యం మయా సృష్టతి అని చెప్తారు. పదమూడో శ్లోకంలో చాతుర్వర్ణ్యముల వారు వాళ్ళ వాళ్ళ గుణములను బట్టి కర్మలను బట్టి వాళ్ళు సృష్టింపబడ్డారు అని భగవానుడు చెప్తున్నాడు. అయితే ఇప్పుడు ఆ భావాన్నే మళ్ళీ చెప్తూ వాళ్ళ వాళ్ళ జన్మాంతర సంస్కారం వలనే ఏర్పడినటువంటి గుణములను అనుసరించే వాళ్ళకి ఆయా కర్మలు అనేటువంటివి విభజింపబడ్డాయని తెలియజేస్తున్నారు. అయితే దీన్ని పుట్టుకతోటే జాతి ఏర్పడటం లేదని, వాళ్ళ వాళ్ళ గుణాలను బట్టే జన్మ కర్మలు ఏర్పడుతున్నాయని తెలుస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి వానికి ముందుగా అంటే ఊర్ధ్వస్థితికి పోవటానికి అవకాశం లభిస్తుంది. అంటే ఒకవేళ జన్మతః కొంచెం తక్కువ జాతి ఎందు పుట్టినప్పటికీ వాళ్ళ వాళ్ళ కర్మల యొక్క శుద్ధత్వం చేత, పారమార్థిక సాధన అతిశయం చేత, పవిత్రత చేత ఉత్తమ వర్ణస్థులుగా తయారవ్వచ్చు. ఈ ప్రకారంగా అందరికీ కూడా ఆధ్యాత్మిక ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి అవకాశం కల్పింపబడుతుంది. గీత యొక్క ఒకానొక విశిష్టత అయినటువంటి గొప్ప లక్షణం ఇది. అయితే బ్రాహ్మణాది వర్ణాలు ఏ విధంగా ఏర్పడ్డాయి అంటే వాళ్ళ యొక్క గుణముల చేత మాత్రమే. చాతుర్వర్ణ్యముల వారికి కూడా కర్మలు ఏ ప్రకంగా ఏ ప్రకారంగా విభజింపబడ్డాయి అంటే వాళ్ళ యొక్క జన్మాంతర సంస్కారాన్ని అనుసరించి ఏర్పడ్డాయి, కానీ వాళ్ళు జన్మతః వచ్చినవి మాత్రం కాదు అని చెప్తున్నాడు. పుట్టుక చేత జాతి ఏర్పడిందా అంటే పుట్టుక చేత జాతి ఏర్పడలేదు, వాళ్ళ కర్మల చేతే, వాళ్ళు చేసేటువంటి కర్మల చేతే ఏర్పడింది. జై గురుదత్త.